అలా వెళ్తూ ఉన్నాను. ఒక్కసారిగా తెలియని భయం నాలో. దారి తెలియట్లా, ఎటు వెళ్ళాలో తెలియట్లా. తిరుగుతూ ఉన్నాను. చీకటి పడ్డదాకా తిరుగుతూనే ఉన్నాను. ఒకటి ఆకలి, నాలో తెలియని అలజడి. ఎవ్వరూ పలకరించే వాళ్ళే లేరు. ఆ ప్రాంతంలో ఒక్క మనిషి కనిపించట్లేదు. చీకటి పడ్డది. ఒక్కసారిగా నాలో భయం మొదలైంది. ఏం చేయాలో తెలియట్లా. వెళ్తూ ఉన్నాను. ఒక చెట్టు దగ్గర నిలబడ్డాను. గజ్జల చప్పుడు, అల్లంత దూరాన తెల్లటాకారం వెళ్తూ ఉంది. నాకేమీ అర్థం కావట్లేదు. అసలు ఎక్కడికి వచ్చాను నేను అనేది నాలో నేనే క్వశ్చన్స్ వేసుకుంటున్నాను. అసలు ఈ ప్రాంతం ఏంటి, ఎవరు, అసలు నాకే ఎందుకు కనిపిస్తున్నాయని ఒకటే ఆలోచన. ఎవరిని అడగాలి, నేను ఎలా బయటపడాలో తెలియట్లేదు. గజ్జల చప్పుడు చేసుకుంటూ నా వైపే వస్తుంది. ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా చెట్టు పైకి ఎక్కాను. అలానే చెట్టు గుబుర్ల చాటున అలానే కూర్చొని ఉన్నాను. అది వస్తూ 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 ఉంది. ఒక్కసారిగా నేనుండ చెట్టు దగ్గర ప్రాంతం దగ్గరకు వచ్చింది. తను నన్ను చూడలేదు. నేను తనను చూస్తూనే ఉన్నాను. కాళ్ళు కింద ఆనల తనకి భూమికి కాళ్ళకు అడుగు దూరం ఉంది ఎత్తులు. తలకాయ దాని ఇష్టం వచ్చినట్టు గిర్రా గిర్రా తిప్పుతూ ఉంది. తెలియని భయం. వామ్మో, ఇది ఎక్కడ దెయ్యం రా నాయన, ఈ అసలు ఈ ప్రాంతం ఏంటిది నాయన, ఇది అసలు గోస్ట్ విల్లానా, అసలు ఏంటిది గోస్ట్ ఫారెస్ట్, అసలు ఏం అర్థం కావట్లేదు. ఒక్కసారిగా భయం కమ్ముకుంది. అలానే చూస్తూ ఉన్నా. నరవాసన నరవాసన అంటూ కేకలు వేస్తుంది అది. నాకు భయం మొదలైంది. నన్ను చూడకుండా ఉంటే బాగుండు దేవుడా అని నేను ఒకటే ప్రార్థిస్తున్నాను. నరవాసన ఎక్కడ ఎక్కడ అంటూ ఉంది. ఒక్కసారిగా నా వైపు చూసింది.